నేరుగా అసలు పాయింట్లకు వెళ్ళిపోదాం. నెల్లూరు అరుణ అనే మహిళ గురించి లేడీ డాన్ అంటూ హెడ్డింగులు పెడుతూ ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటి టీడీపీ అనుకూల మీడియాలోనే వార్తలు వస్తున్నాయి కదా. అధికార పార్టీకి చెందిన ఇద్దరు మంత్రులు, పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్న పోలీసు ఉన్నతాధికారులు, ఐఏఎస్లు, ఐపీఎస్ల అండదండలతో నెల్లూరు జైల్లో జీవిత ఖైదు శిక్షను అనుభవిస్తున్న శ్రీకాంత్ అనే రౌడీ షీటర్ను పెరోల్ మీద బయటకు తీసుకొచ్చుకుందంటూ టీడీపీ అనుకూల మీడియాలోనే పుంకాను పుంకాలుగా వార్తలు వస్తున్నాయి కదా. నిజానికి ఈ తరహా వార్తలను రాయాల్సింది సాక్షి ప్లస్ జగన్ మీడియా. డబ్బులు తీసుకుని రౌడీ షీటర్లకు పెరోల్ ఇస్తున్నారు అంటూ ఓ రేంజ్లో టీడీపీ సర్కార్ను ట్రోల్ చేసే ఛాన్స్ వైసీపీకి ఇప్పుడుంది. కానీ ఒక్క వైసీపీ నేత అయినా కూడా ఇంతవరకు ఈమె గురించి, ఈ పెరోల్ ఘటన గురించి కామెంట్ చేయలేదు. యూట్యూబ్ ఛానల్స్ కూడా చివరకు ఈ ఘటన గురించి లైవ్ కవరేజ్ ఇస్తున్న పరిస్థితి కనిపిస్తున్నా వైసీపీ నేతలు ఎందుకు ఈ ఘటనపై రియాక్ట్ అవ్వడం లేదు? టీడీపీని ఇరుకున పెట్టే అస్త్రం కళ్ల ముందే కనిపిస్తున్నా ఆ పార్టీ ఎందుకు మౌనంగా ఉండిపోతుంది? అసలు ఎవరి నెల్లూరి అరుణ? ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి? రౌడీ షీటర్ శ్రీకాంత్తో ఆమెకు పరిచయం ఎలా ఏర్పడింది? ఆమెకు గతంలోనే పెళ్ళైనా ఆమె భర్త ఎలా చనిపోయాడు? వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ఈమెను lady don అంటూ, నెల్లూరు అరుణ అంటూ మీడియాలో ప్రస్తావిస్తూ ఉన్నారు. కానీ నిజానికి ఈమె అసలు పేరు నిడిగుంట అరుణ. తండ్రి పేరు నిడిగుంట నరసింహులు. ప్రస్తుతం ఈమె వయసు అక్షరాల 31 ఏళ్లు. నెల్లూరు జిల్లాలోని కోవూరు మండలం పెద్దపడుగుపాడు గ్రామానికి చెందిన ఈమె పెద్దగా చదువుకోలేదు. సామాజికంగా వెనకబడిన వర్గానికి చెందిన కుటుంబం వల్ల కావచ్చు ఆమెకు చిన్నతనంలోనే పెళ్లి చేశారు. 20 ఏళ్ల వయసు వచ్చేసరికి ఆమెకు ఓ బాబు కూడా జన్మించాడు. పెళ్ళయ్యాక నెల్లూరు సిటీలో స్థిరపడి చిన్న షాప్ పెట్టుకుంది. ఆ తర్వాత అందులో పెద్దగా లాభాలు రావటం లేదంటూ ఆ చీరల బిజినెస్నే ఇంకాస్త విస్తరించి బొటిక్గా మార్చేసింది. ఈ క్రమంలోనే తన వద్దకు వచ్చే కస్టమర్ల ద్వారా మహిళా సంఘాలతో, నేతలతో కాంటాక్టులను పెంచుకుంది. వాళ్ళ ద్వారా నెమ్మదిగా పోలీసు అధికారులకు, ఇతరత్ర ఉన్నతాధికారులకు దగ్గరయ్యి వాళ్ళ దగ్గర తన పలుకుబడిని పెంచుకుంది. పనిలో పనిగా పొలిటికల్గాను తిరగటం మొదలుపెట్టింది. ఈమె పొలిటికల్గా అడుగులు వేసే సమయానికి ఏపీలో అధికారంలో వైసీపీ ఉంది కాబట్టి వైసీపీ నేతలతో పరిచయాలు పెంచుకుంది. వైసీపీ యువ నాయకులతో ఫోటోలు దిగి వారితో నిత్యం కాంటాక్ట్లో ఉంటూ మీటింగులకు, ప్రచారాలకు హాజరయ్యేది. ఆమె అందచందాలకు కావచ్చు, ఆమె మాట తీరుకు కావచ్చు, పోలీసు ఉన్నతాధికారులతోనూ ఇతర ప్రభుత్వ అధికారులతోనూ ఆమెకున్న ఫోన్ కాంటాక్టుల వల్ల కావచ్చు, ఈమె మన పార్టీకి బాగానే ఉపయోగపడుతుందిలే అని భావించి వైసీపీ నేతలు కూడా అప్పట్లో ఈమెను ఎంటర్టైన్ చేయడం మొదలుపెట్టారు. దీంతో పార్టీ పేరు చెప్పుకొని సొంత ఎజెండాతో కార్యక్రమాలను ఆమె చేపడుతూ ఉండేది. అప్పట్లో వైసీపీ సర్కారు దిశ యాప్ను ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టింది కదా. ఆ దిశ యాప్కు ప్రచారకర్తను నేనే అంటూ తనను తాను సెల్ఫ్ ప్రమోట్ చేసుకుంది. అధికార పార్టీయే ఆమెను దిశ యాప్కు ప్రమోటర్గా నియమించిందేమో అని భావించిన నెల్లూరు జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా ఆమెతో కలిసి జిల్లా వ్యాప్తంగా స్పెషల్ డ్రైవ్లను చేపట్టింది. ఈ క్రమంలోనే ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా ఈమెకు పరిచయమయ్యారు. అలా పెద్ద పెద్ద వాళ్లతో ఫోటోలు దిగి కాంటాక్టులు పెంచుకున్న తర్వాత తన తదుపరి వ్యూహాన్ని అమలు చేయడం స్టార్ట్ చేసింది. చిన్న చితక సెటిల్మెంట్లను తానే స్వయంగా చేయడం స్టార్ట్ చేసింది. ఎవరైనా ఎదురు తిరిగితే నేరుగా పోలీసుల బాసులకే వాళ్ళ ముందు ఫోన్ చేస్తూ వాళ్ళ ముందు బిల్డప్లు ఇచ్చి వాళ్ళ నోళ్లను మూయించేది. అయితే ఈ ఫీల్డ్లోకి ఆమె కొత్తగా ఎంట్రీ ఇవ్వడంతో అంతకుముందే ఈ దందాల ఫీల్డ్లో ఉన్న వాళ్లకు టార్గెట్గా మారింది. మాకు రావాల్సిన డబ్బులు ఆమెకు పోతున్నాయన్నది వాళ్ళ బాధ. దీంతో ఈ దందాలు గట్రా వదిలేయమంటూ ఓసారి గట్టి వార్నింగ్ కూడా ఇచ్చారు. అంతా సజావుగా సాగుతోందనుకున్న తరుణంలో ఇలా అనుకోకుండా సెటిల్మెంట్ రాయిల నుంచి ఇబ్బందులు రావడంతో ఏం చేయాలో ఆమెకు పాలుపోలేదు. చివరకు అన్నీ ఆలోచించి ఓ నిర్ణయానికి వచ్చేసింది. ఈ సిటీలో పేరు మోసిన రౌడీ షీటర్ ఎవరు, హత్యలు చేసి మరీ జైలుకు వెళ్ళిన అనుభవం ఉందా అంటూ ఆరా తీసి మరీ పోలీసులకు ఫోన్లు చేసి మాట్లాడి వివరాలు కనుక్కొని రౌడీ షీటర్ల లిస్టును రెడీ చేసుకుంది. బయట ఉన్న వాళ్ళైతే తన బుట్టలో పడరన్న ఉద్దేశంతో జైల్లో ఉంటూ శిక్షను అనుభవిస్తున్న వాళ్ళలో ఓ రౌడీ షీటర్ పేరు మీద టిక్ పెట్టి మరీ అతడితో కావాలనే పరిచయాలు పెంచుకుంది. ఓ స్వచ్ఛంద సంస్థ నిర్వాహకురాలి అవతారం ఎత్తి మరీ నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్న ఖైదీలకు పండ్లు, ఆహార పదార్థాలను పంచేందుకంటూ లోపలికి వెళ్లి రౌడీ షీటర్ శ్రీకాంత్తో పరిచయాలు పెంచుకుంది. తిరుపతి జిల్లా గూడూరుకు చెందిన అవిల శ్రీకాంత్ అనే రౌడీ షీటర్పై ఒకటి కాదు 2 స్టేషన్లలో రౌడీ షీట్లు ఉన్నాయి. 2007లో అతను ఓ బ్రాందీ షాపు మేనేజర్ను హత్య చేసినట్టు రుజువు కావడంతో న్యాయస్థానం అతనికి యావజ్జీవ శిక్షను విధించింది. ఈ కేసులోనే అతడు 2010వ సంవత్సరం నుంచి అక్టోబర్ నెల నుంచి నెల్లూరు సెంట్రల్ జైల్లోనే శిక్షను అనుభవిస్తున్నాడు. అయితే 4 ఏళ్ల తర్వాత సరిగ్గా 2014 సంవత్సరం ఫిబ్రవరి 12వ తారీఖున ఒకసారి తప్పించుకుని పారిపోయాడు. 4.5 ఏళ్ల పాటు పోలీసులకు చిక్కకుండానే సెటిల్మెంట్లు, దందాలు గట్రా చేస్తూ వచ్చాడు. చివరకు ప్రత్యర్థుల నుంచి ప్రాణహాని ఉందంటూ అతడే స్వయంగా వచ్చి మరీ 2018 సంవత్సరం నవంబర్ 15వ తారీఖున జైల్లో లొంగిపోయాడు. అతడితో కావాలనే పరిచయాలు పెంచుకున్న అరుణ చివరకు పెళ్లి ప్రపోజల్ను కూడా పెట్టింది. జైల్లో ఉన్నా సరే ఏరికోరి మరి తనను పెళ్లి చేసుకుంటానంటూ ఓ అందమైన అమ్మాయి వస్తే ఎవరు కాదంటారు చెప్పండి. శ్రీకాంత్ కూడా ఆమెతో పెళ్లికి రెడీ అయిపోయాడు. 2 ఏళ్లుగా వీరిద్దరి మధ్య ప్రేమాయణం నడుస్తుంది. ఇప్పటికే ఎంగేజ్మెంట్ అయిపోయింది. త్వరలోనే పెళ్లి చేసుకుంటానంటూ మాటలు కూడా చెప్తున్నారు. జైల్లో ఉండే అన్ని రాజకార్యాలను శ్రీకాంత్ చేస్తూ వస్తుంటే బయట ఉన్న ఈ నెల్లూరు అరుణ అతడి పేరు మీద సెటిల్మెంట్లను, దందాలను చేస్తూ వస్తుంది. 2 ఏళ్లలోనే వీళ్ళ దందా ఏ స్థాయికి చేరిందంటే నెల్లూరు, తిరుపతి జిల్లాలే కాకుండా చుట్టుపక్కల మరో 2 జిల్లాల్లో కూడా వీరి కార్యకలాపాలను విస్తరించారు. ఒకరిద్దరు కాదు, ఏకంగా 200 మంది వరకు అనుచరులను రెడీ చేసుకుని ఆయా ప్రాంతాల్లో సెటిల్మెంట్లను చేస్తూ వస్తున్నారు. ఈ క్రమంలోనే ఆనాటి వైసీపీ ప్రభుత్వంలోని పెద్ద పెద్ద తలకాయలు కూడా వాళ్లకు కావాల్సిన కొన్ని పనులను వీళ్లతో చేయించుకున్నారు. భారీ మొత్తంలో డబ్బులు వచ్చి చేరుతూ ఉండటంతో ఎమ్మెల్యేలు, మంత్రులకు కూడా లంచాల మూటలు వెళ్లేవి. చివరకు ట్రాన్స్ఫర్ల కోసమంటూ, సరైన పోస్టింగ్ కోసమంటూ పోలీసు అధికారులు కూడా ఈమె వద్దకు వచ్చి లంచాలు ఇచ్చే రేంజ్కు ఆమె చేరిందంటే నెల్లూరు చుట్టుపక్కల 3-4 జిల్లాల్లో ఈమె రేంజ్ ఏంటో మీరే ఊహించుకోవచ్చు. వైసీపీ అధికారంలో ఉండగానే ఓసారి ఇదే రౌడీ షీటర్ శ్రీకాంత్ను పెరోల్ మీద బయటకు తీసుకొచ్చుకుంది. అంతేకాదు, ఆనాడు నెల్లూరు జిల్లాకు చెందిన ఓ మంత్రితో మాట్లాడి సత్ప్రవర్తన కింద శ్రీకాంత్ను విడుదల చేయించడానికి కూడా ఏర్పాట్లు చేసుకుంది. భారీ మొత్తంలో లంచాలు కూడా ఇచ్చింది. కానీ సడన్గా అధికారం కోల్పోవడంతో ఏం చేయాలో పాలుపోక ఈ అరుణ కొన్నాళ్ల పాటు సైలెంట్ అయింది.
ఒక ఏడాది పాటు గ్యాప్ తీసుకుని తెర వెనుక మెల్లిగా తన ప్రయత్నాలను మళ్లీ మొదలుపెట్టిన అరుణకు టీడీపీ సర్కారులోని ఒకరిద్దరు మంత్రులు తోడయ్యారు. వాళ్లతో ఏం మాట్లాడుకుందో ఏమిచ్చిందో ఏంటో కానీ మొత్తానికి ఈ రౌడీ షీటర్ శ్రీకాంత్కు పెరోల్ విషయం మళ్లీ ముందుకు వచ్చింది. 2025 సంవత్సరం మే నెల 28వ తారీఖున తనకు 30 రోజుల పెరోల్ కావాలంటూ రాష్ట్ర హోంశాఖ కార్యదర్శికి రౌడీ షీటర్ శ్రీకాంత్ విన్నవించుకున్నాడు. నిబంధనల ప్రకారం దాన్ని తిరుపతి జిల్లా ఎస్పీ పరిశీలనకు పంపించారు. ఖైదీలకు పెరోల్ ఇవ్వటం సాధారణంగా జరిగేదే కానీ దానికి కొన్ని నిబంధనలు ఉంటాయి. రౌడీ షీటర్లు జైలు నుంచి తప్పించుకుని పోయిన వాళ్లకు ఈ వెసులుబాటు ఉండదు. అతడు బయటికి రావడం వల్ల బయట ఎవరికైనా ఇబ్బంది తలెత్తుతుందని భావించినా పెరోల్ ఇవ్వరు. శ్రీకాంత్ పూర్వాపరాలను పరిశీలించిన అనంతరం అతడు పెరోల్కు అర్హుడు కాదంటూ తిరుపతి ఎస్పీ గారు ఏపీ హోంశాఖతో పాటుగా నెల్లూరు జైలు సూపరింటెండెంట్కు జూన్ 9వ తారీఖున లేఖను రాశారు. పెరోల్ not recommended అని స్పష్టం చేశారు. నెల్లూరు ఎస్పీ, గూడూరు పోలీసులు సైతం అదే మాటను చెప్పారు. అంతేకాదు, నెల్లూరు, తిరుపతి ప్రాంతాల్లో రౌడీ గ్యాంగులకు శ్రీకాంత్కు సంబంధాలు ఉన్నాయని అతని ప్రియురాలు నెల్లూరు అరుణ వ్యవహారాలను సైతం అంతర్గత నివేదికలో పొందుపరిచారు. దీంతో హోంశాఖ జాయింట్ సెక్రటరీ జూలై 16వ తారీఖున శ్రీకాంత్ పెరోల్ను తిరస్కరిస్తూ ఆదేశాలు ఇచ్చారు. జీవో నెంబర్ 4లోని రూల్ 23 కింద పెరోల్కు శ్రీకాంత్ అనే ఖైదీ అర్హుడు కాదు, అతని పెరోల్ దరఖాస్తును తిరస్కరిస్తున్నాం అని స్పష్టం చేశారు. కానీ సడన్గా ఓ అద్భుతమే జరిగింది. 15 రోజుల్లోనే సీన్ మారిపోయింది. సరిగ్గా జూలై 30వ తారీఖున శ్రీకాంత్కు 30 రోజుల పెరోల్ ఇస్తూ హోంశాఖ కార్యదర్శి జీవో ఇచ్చేశారు. హత్య కేసులో శిక్ష పడ్డ ఆ ఖైదీ దర్జాగా బయటకు వచ్చేశాడు. ఈ విషయం తెలియగానే 3 జిల్లాల పోలీసులు అవాక్కయ్యారు. అదే సమయంలో ఇటు నెల్లూరు అనిత, అటు రౌడీ షీటర్ శ్రీకాంతులు ఓ ఆసుపత్రిలో సన్నిహితంగా ఉన్న వీడియోలు బయటకు రావడంతో అది కాస్త సోషల్ మీడియాలో తెగ వైరల్గా అయింది. పోలీసులు కూడా వాళ్లకు సహకరిస్తూ నెల్లూరు నుంచి తిరుపతికి చికిత్స పేరుతో పదే పదే గతంలో తిప్పుతూ ఆసుపత్రిలోనే సెటిల్మెంట్ చేసుకునేందుకు తెర వెనక సహకారం అందిస్తున్నారనేది ప్రధాన ఆరోపణ. అదే సమయంలో మీడియాలో కూడా శ్రీకాంత్ పెరోల్ గురించి ప్రముఖంగా వార్తలను ప్రసారం చేయడంతో రాష్ట్ర హోంశాఖ అలర్ట్ అయింది. తాము ఇచ్చిన పెరోల్ను రద్దు చేస్తున్నట్టుగా ప్రకటించి శ్రీకాంత్ను మరోసారి జైలుకు తరలించారు. ఇది జరిగిన కథ. అయితే ఈ మొత్తం కథలో మరికొన్ని ట్విస్టులు కూడా ఉన్నాయండి. ఈ నెల్లూరు అరుణకు చిన్నతనంలోనే పెళ్ళైంది. భర్త పేరు ఆర్య భాగ్యరాజ్. ఈ జంటకు ఓ కొడుకు కూడా ఉన్నాడు. 2024 సంవత్సరంలో సార్వత్రిక ఎన్నికల సమయం వరకు కూడా ఆయన బ్రతికే ఉన్నారు. కానీ ఆ తర్వాత కొద్ది రోజులకే ఈమె భర్త చనిపోయారు. రోడ్డు ప్రమాదంలో నా భర్త చనిపోయాడంటూ బంధువులకు చెప్పి అంత్యక్రియలను కూడా పూర్తి చేసింది. ఆ యాక్సిడెంట్ కేసులో తనకు అనుమానాలు ఉన్నాయంటూ నెల్లూరు ఎస్పీ ఒకరు ఈ కేసును తిరగదోడటం స్టార్ట్ చేశారు. అది నిజంగా యాక్సిడెంటేనా లేక హత్య చేశారా అన్న అనుమానంతో విచారణ మొదలుపెట్టారు. కానీ ఆ కేసును పట్టుకున్న వారానికే ఆయనకు ట్రాన్స్ఫర్ ఉత్తర్వులు అందాయి. ఆయన వెళ్లిపోవడంతో ఆ కేసు కూడా మరుగున పడిపోయింది. అంతేకాదండి, 2024 ఎన్నికల్లో ఈమె స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసింది కూడా. వైసీపీ నుంచి ఎమ్మెల్యే టికెట్ రాకపోవడంతో నెల్లూరు జిల్లాలోని సూళ్లూరుపేట ఎస్సీ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా ఆమె నామినేషన్ కూడా వేసింది. ఆ ఎన్నికల్లో ఆమెకు డైమండ్ గుర్తు లభించింది. ఆమె సమర్పించిన ఎన్నికల అఫిడవిట్లోనే తనపై ఓ 2 కేసులు పెండింగ్లో ఉన్నాయని స్పష్టం చేసింది. 2020 సంవత్సరంలో ఓ కేసు, 2023 సంవత్సరంలో మరో కేసు కోవూరు పోలీస్ స్టేషన్లో ఆమెపై నమోదయ్యాయి. అంతేకాకుండా అదే అఫిడవిట్లో ఆస్తి వివరాలను కూడా ఆమె వెల్లడించింది. 16,50,000 రూపాయల చరాస్తులు ఆమె పేరు మీద ఉండగా 9,15,000 రూపాయల విలువైన చరాస్తులు ఆమె భర్త మీద ఉన్నాయట. స్థిరాస్తులు మాత్రం వారికి ఏమీ లేవంటూ ఎన్నికల అఫిడవిట్లో స్పష్టం చేసింది. కాకపోతే కెనరా బ్యాంకులో 2.5 లక్షల రూపాయల విలువైన లోన్ మాత్రం ఆమె పేరు మీద ఒకటి ఉందట. ఇదే ఈ నెల్లూరు అరుణ పేరు మీద 2024 ఎన్నికల సమయానికి ఉన్న ఆస్తిపాస్తుల లెక్క. అయితే భర్త చనిపోయిన తర్వాత రౌడీ షీటర్ శ్రీకాంత్తో వ్యవహారం బాగా ముదిరి సెటిల్మెంట్ల అందాలు కూడా బాగా పెరగడంతో ఆమె ఆస్తిపాస్తులు బాగానే పెరిగి ఉండొచ్చన్నది నెల్లూరు స్థానికుల బోకట్ట. ఇది నెల్లూరు అరుణ గురించిన వివరాలు. ఇక చివరిగా ఒక్క మాట, ఈ నెల్లూరు అరుణ గురించి టీడీపీ మీడియా ఇంతగా రచ్చ చేస్తుంటే వైసీపీ నేతలు మాత్రం రియాక్ట్ కాకపోవడం వెనుక కథ ఏంటన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదనుకుంటా. వాళ్ళు రియాక్ట్ అయితే మీతో కలిసి ఆమె చేసిన దందాల లెక్క చెప్పమంటారా అంటూ టీడీపీ నుంచి ఎదురుదాడి స్టార్ట్ అవుతుంది. చివరకు ఇప్పటిదాకా ఈ విషయంలో ఉన్న పరువును కూడా పోగొట్టుకోవాల్సిన పరిస్థితి దాపురిస్తుంది. అందుకే ఊరుకున్నంత ఉత్తమం లేదంటూ వైసీపీ కూడా సైలెంట్ అయింది. నిజానికి ఇలాంటి రౌడీ షీటర్లకు సెటిల్మెంట్లు దందాలు చేసే వాళ్ళు అన్ని పార్టీలకు కావాల్సిన వాళ్ళే. ఏ పార్టీ అధికారంలో ఉన్నా వీళ్ళ ఆటలు సాగుతాయి. నాడు వైసీపీ, నేడు టీడీపీ సర్కారు అందుకు మినహాయింపు కాదు అన్నది పచ్చి నిజం. శ్రీకాంత్ పెరోల్ కోసం 11 లక్షల రూపాయల లంచం ఇచ్చానంటూ ఆమె తాజాగా ఓ బాంబుని పేల్చింది. మరి 11 లక్షలు ఎవరికి ఇచ్చారో అన్నది తేలుతుందా లేక ఇలాగే మరుగున పడిపోతుందా అన్నది చూడాల్సి ఉంది. ఇదండి నెల్లూరు అరుణ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.